శ్రీకాకుళం జిల్లాలోనూ పలుచోట్ల భూ ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. రెండుసార్లు భూమి కంపించడంతో ప్రజలు భయాందోళనలకు గురయ్యారు. నగరంలో కొన్ని చోట్ల ఈ పరిస్థితి నెలకొంది. ప్రతిసారి బహుళ అంతస్తుల భవనాల్లో ఈ పరిస్థితులు నెలకొంటున్నాయని ప్రజలు ఆందోళన వ్యక్తం చేశారు. శ్రీకాకుళంతో పాటు సోంపేటలోని కొన్ని చోట్ల, సముద్ర తీర ప్రాంతాల్లోని గ్రామాల్లో భూమి కంపించిందని అంటున్నారు. పలాస, నరసన్నపేట మండలంలోని ఉర్లాం, నడగాం, చింతలవానిపేట, కుమరిపేటలో కూడా భూమి కంపించింది.
50 టైం కల్లాను 2 టైమ్స్ ఎర్త్ ఇది ఫాల్ట్ వచ్చింది. మేము ఫోర్త్ ఫ్లోర్లో ఉన్నాం. బాగా ఇదయ్యి మేము కుర్చీలో కూర్చున్నాం. బాగా షేక్ అయింది. షేక్ అయ్యి భయంతో అందరం కిందకి వచ్చేసాం. ఈ ఫస్ట్ టైం 1 సెకండ్ వచ్చింది. మళ్ళీ వెంటనే విత్ ఇన్ 1 దీంట్లో 1 సెకండ్ మళ్ళీ వెంటనే ఇదయింది. దాంతోనే ఈ పిల్లలతోనే చేసుకొని కిందకి వచ్చేసాం.
మాకు చాలా భయం వేసిందండి. మా ఇంట్లో చైరు, సోఫాలు అన్ని కదలడం మేము స్పష్టంగా చూసామండి. మా బాబుకు కూడా హెల్త్ బాగాలేదు. జరగడం వల్ల మేము చాలా భయం పడి పరిగెట్టుకొని బయటకు వచ్చేసామండి. ఆ ఒక్క నిమిషం ఏడు జరిగిందో కూడా మాకు అర్థం అవ్వలేదండి. ఇలా మాకు ఈ అపార్ట్మెంట్లో జరగడం 5th time అండి. ఇక మాకు పడుకోవడం కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా భయంగా ఉన్నారు. పెద్దవాళ్ళు కూడా, ఏజ్ వాళ్ళు కూడా మా అపార్ట్మెంట్లో చాలా మంది ఉన్నారు. అందరూ చాలా పడి మేమందరం బయటికి పరుగులు తీసి వచ్చేసామండి.
నేను పడుకుని ఉన్నాను, కొద్దిగా కదిలినట్టు అనిపించింది. ఫస్ట్ టైం ఏం తెలియలేదు. 2-3 సార్లు అలా అనిపించేసరికి అందరూ ఒకేసారి బయటకు రావడం చూసి భూకంపం వచ్చిందని ఒకేసారి అందరూ కిందకి పరిగెట్టారు అనమాట. సో ఇది పాటికి ఒక 5 or 6 మేము వచ్చిన తర్వాత రావడం నేను చూడడం అనమాట ఇది. సో కొంచెం భయాందోళనలోనే ఉన్నాం ప్రస్తుతానికి. మళ్ళీ ఇంకా రిపీట్ అవుతుందేమో అనుకుంటున్నాం. అపార్ట్మెంట్ వాళ్ళకి ఫ్యూచర్ అనేది భూకంపాల వల్ల ఎక్కువ నష్టం కలుగుతుందని మా ఆలోచన, భయం వస్తుంది.
ఈ భూకంపంలో చూస్తుంటే మాకు చాలా భయాందోళనతో భయంగేస్తుంది. ఇది మాకు గతంలో వచ్చిన కంటే చాలా ఎక్కువగా వచ్చింది ఈసారి. ఇది మాకు ఐదోసారి. ఈరోజు చూస్తే మేము కిందకి బయలుదేరి పరిగెట్టేసరికి చిన్నపిల్లలతో లిఫ్ట్లో ఉండిపోతామా, జడిసిపోతున్నాం, మెట్ల మీద దిగలేం. కొంతమంది ఏజ్డ్ పర్సన్స్ ఉన్నారు, వాళ్ళకి 60 సంవత్సరాలు, వాళ్ళ కింద దిగలేరు, బరువుగా మోసుకొని దిగాం.